హరే నారాయణ త్రిభువన పావన నారాయణ హరి నమో నారద తుంబుర
అవి అక్కడ అంటే పెట్టండి. వెళ్ళండి రా, రా రైట్ రండి
శ్రీరామ కోదండ రామ ఎంతో రుచిరా, ఎంతో రుచి శ్రీరామ ఓ రామ శ్రీరామ
రండి. నువ్వను హర్షిత్, నువ్వు ఇట్లానా ఇలాను ఇలానా నువ్వు కూడా హరిదాస్ లాగా డాన్స్ చెయ్యి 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 చెయ్యి
ఎంతో రుచి ఎంతో రుచి ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా ఓ రామ నీ నామమెంతో రుచిరా.
చెయ్యి చేయండి ఫాస్ట్. రాముడు పాట పాడండి. చెయ్యి.
కడలి ఖర్జూరాది ఫలముల కన్నను, కడలి ఖర్జూరాది ఫలముల కన్నను, పతిత పావన నామమే రుచిరా, ఎంతో రుచి ఎంతో
అంకుల్స్ ఎలా చేస్తారో చూడండి, చెయ్యి. నువ్వు బ్లెస్సింగ్స్ తీసుకో, బ్లెస్సింగ్స్ తీసుకో.
నవరస పరమాణ నవనీతముల కన్నా
ఇదిగో హర్షిత్, హర్షిత్
రండి పెట్ల దొర గారికి పండక్కి.
మళ్ళీ
పచ్చడి కాలం వచ్చి ఎదురంటే, పచ్చడి పేగులు వచ్చి ఎదురంటే, వీళ్ళ కాళ్ళతో చెప్తున్నా, నా ఎలతో చెప్తున్నా, ఎన్ని రాజుకుపోయినా ఎన్ని పిల్లలతో పోయినా ఇంత బుద్ధి ఏవాలి? హుషారుగా కొడప్ప ఇంత బుద్ధి, ఇంత బుద్ధి మా సార్ల కొడుకు అయితే, మా సార్ల బిడ్డ అయితే రాలెత్తుకుపోయాని వెళ్ళెత్తుకుపోయాని ఎవరు సంగతి నేను నోరు లేని బసవన్న.
మా చాలా మంది ఉన్నారు. ఇంకోటి ఉందా? ఎక్కండి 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 ఎక్కండి. ఎద్దుల బండి ముప్పై రూపాయలు ఒకరికి. ఎక్కువ హన్విని ఎక్కి తెలియదు.
ఎక్కుతారా ఆంటీ మీరేనా?
మళ్ళీ
నువ్వు వెళ్తావా? రేపు మళ్ళీ ఇటు వస్తారేమో అడుగు, అందరం ఎక్కచ్చా?
అందరూ ఎక్కితే ఎక్కాలి, లేకపోతే మళ్ళీ ఎక్కడికి తెలియదు కదా. అడిగావా? నా డీటెయిల్స్ అడిగావు కదా.
అందరూ ఉన్నారని అందుకు. అక్కడికి వస్తారా?
అదే చూడు, అడుగు అంటున్నా. మళ్ళీ దూరం వెళ్తే మనం ఫాలో కాలేం కదా.
చాలా దూరం వెళ్తుందంట, అటు విలేజ్ దాకా వెళ్ళేసి వస్తుందంట.
ఇది రౌండ్ అంతా అంటారు బుజ్జి.
ఏ కొందరు తన్ని ఈ బండి ఎక్కారు నాదని పిల్లలు అప్పుడు ఎక్కేవాళ్ళు మాకు ఉండేవి.
కొంచెం వెనక్కి రండి.
ఈ హ్యాండ్ బ్యాగ్ పట్టుకో.
హ్యాండ్ బ్యాగ్
నిలుడు నిలుడుకోవచ్చు అంటున్నా అడుగు, నిలుడుకోవచ్చు అంటున్నా వెనకాల కూడా. అన్వీన్ పిలు.
నిల్చుంటావా, కూర్చుంటావా? కూర్చుంటుందేమో అడుగు. అన్విని కూడా కొన్నారు బాగా.
వాడెక్కడ ఉన్నాడు రా హర్షిత?
తీసుకోమంటుందా? ఇంకేం తీసుకోవాలి? అసలు ఎలా మళ్ళీ తిరిగి చూడలేదు, చూసుకొని ఎంజాయ్ చేస్తారు. టికెట్ చేసేసేయండి, మళ్ళీ తర్వాత తిరగాలి.
ఉంటే పడతాను భయం వేస్తుంది.
అదే కూర్చొని
దిగుబడి అక్కడే నోడు.
చాలా మంది ఉన్నప్పుడు అన్ని మాట్లాడేసుకుని ఒకటి ఎక్కేస్తే బాగుంటుంది.
వాళ్ళు మధ్యలో ఎక్కారక్క.
ఫస్ట్ అదే మాట్లాడితే సరిపోయింది. ఎలానా మళ్ళీ వస్తారా? ఇంత దూరం మనం ఫాలో కాలేం కదా ఫాస్ట్ ఫాస్ట్ గా.
అక్క ఎద్దుల బండి
ఇక్కడ లైటింగ్ రావట్లేదు నీకు వస్తుందా?
నువ్వు ఉన్నావా స్వాతి? వాళ్ళు కనప రావట్లే.
ఇది బోటుది అనుకుంటా. అప్పుడు బోటు కూడా ఎక్కాము.
బోటు ఉంది అంటే బోటు కూడా ఉంది.
ఎంత తిరగాలన్నా కాదు మీకు.
సార్ అడుగు, ఇక్కడ ఒక చెవులు కూర్చుంటుందా? బయట కూర్చుంటావా?
ఒకసారి వాడిని పిలువు, హర్షిత్ని కూడా, సన్నీని.
ఓకే నిల్చో. ఒకసారి ఫేస్ రన్నింగ్ ఇచ్చుకోండి అమ్మా.
హన్వి ఇది
తన్వి బేబీ ఒకసారి ఇటంటే చూడు,
ఇక్కడికేనా? ఇటు చూడండి ఒకసారి అందరూ. భవ్య
వస్తుందా?
కొంచెం ముందుకు వచ్చి హాయ్ చెప్పు.
ఎద్దులు తీయండి, ఎద్దులు తీసి వీడియో తీయండి, ఎద్దులను తీసి వీడియో తీయండి ఒకటి.
మేము ఇప్పుడు ఎద్దుల బండి మీద ఉన్నాము. ఖుషి ఖుషి ఇది అమ్మ బండి గట్టిగా పట్టుకో. ఓ my God,
చూడండి,
ఆన్ చేయలే, ఆన్ చేయలే, ఇటు చూపి.
బండి పైన ఉన్నామండి.
రేయ్.
అందరం చూడండి.
India's
India's cultural roots always wins. Hello guys, we are we are yes guys, we are surviving something something guys.
Hey guys, we are on ఎద్దుల బండి. This guy is trying to uh, order farm here.
Yes guys, and I did aura farming guys.
Negative order bro. నా ఫోన్ పడిపోయేటట్టు ఉంది గైస్.
No guys, I have infinite aura guys.
అయినా రిస్క్ చేసి వీడియోస్ తీస్తున్నాను, వ్లాగ్స్ తీస్తున్నా. As if I have some really big YouTube channel or something. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయను నేను.
Look what ఎద్దెక్కింది guys.
Yes, I'll get తక్కువ లేట్.
ఎవరు
జాగ్రత్త. ఇందాక ఆల్మోస్ట్ పడేసా గైస్, కాకపోతే పట్టుకున్నాను. ఎలా పట్టుకున్నాను నాకు తెలియదు.
నా తల తగిలింది. Aura farming first time on this bullock cart track.
నేను
తీస్తాను. బాగుందా ఎద్దుల బండి? ఎద్దుల బండి బాగుందా అంటున్నా. జాంబవంతుడు అంట. ఇక్కడ ఇక్కడ జాంబవంతుడు, అక్కడ భరతుడు. ఇలా పెట్టు, జాంబవంతుడు లాగా పెట్టు. ఇక్కడికి వచ్చి చేయి, ఇక్కడికి వచ్చి చేయండి. ఇటు తిరగాలి, ఇటు తిరగాలి, ఇటు తిరగాలి. నువ్వు పెడతావు సని? అట్లా కాదు, క్రాస్గా ఉండాలా. హనుమంతుడు, హనుమంతుడిలాగా పెట్టు, హనుమంతుడిలాగా చెయ్యి మరి, చెయ్యి హనుమంతుడిలాగా. మూతి కూడా పెట్టు, పెట్టు మూతి. అయిపోయా, అయిపోయింది. ఇంకా తోలు బొమ్మలాట, తోలు బొమ్మలాట.
ఆప్కా స్వాగత్.